ఈ బర్త్డేకి డెకరేషన్ మా ఆయన చాలా సింపుల్గా అయితే చేసేసారు. ఇంకా బర్త్డేకి ఎవరెవరిని పిలిచామో చెప్పలేదు కదా, దన్వి ఫ్రెండ్ ఆరే ఉంది కదా, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, ఇంకా మా ఓనర్ అంటే వాళ్ళని మాత్రమే పిలిచాము. మా ఆయన ఫ్రెండ్స్ని కూడా పిలిచొచ్చు, కానీ నేను ఒకదాన్ని హ్యాండిల్ చేయలేను. అదే క్వార్టర్స్లో ఉన్నామనుకోండి, ఎవరో ఒకరు వచ్చి హెల్ప్ చేస్తుంటారు. ఇలా సివిల్లో ఉండడం వల్ల ఎవరు పెద్దగా హెల్ప్ చేయడానికి రారు కాబట్టి ఇలా సింపుల్గా అయితే చేసుకున్నాము. ఆయన బయట ఉండి అందరినీ పిలిచి ఇలా ఎంత సెలబ్రేట్ చేసుకున్నా సరే, మన వాళ్ళతో చేసుకునే పండగలైనా సరే, బర్త్డే సెలబ్రేషన్స్ అయినా కానీ మనసుకు సాటిస్ఫాక్షన్ కలిగిస్తాయి. ఇలా బయట వాళ్ళని పిలిచి వాళ్ళతో సెలబ్రేట్ చేసుకోవడం ఎందుకు అంత సాటిస్ఫాక్షన్ అయితే ఉండదు. Last year దన్వి birthday చాలా సింపుల్గా సెలబ్రేట్ చేసుకున్నాము. ఎందుకంటే అదే రోజు నాకు సెకండ్ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. ఆ ముందు 2 డేస్ నుంచి చాలా డౌట్ఫుల్గా ఉన్నింది. అందుకే వెయిట్ చేసి అదే రోజే చెక్ చేసుకుంటే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యింది. అప్పుడు జైపూర్కి వచ్చి కొద్ది రోజులు మాత్రమే అయింది. చుట్టుపక్కల వాళ్ళు ఎవరూ తెలియదు, పెద్ద పరిచయం కూడా లేదు. ఆరే వాళ్ళు మా పక్కింటి వాళ్ళైనా సరే వాళ్ళతో కూడా పరిచయం లేదు. అందుకే ఎవరిని పిలవకుండా చాలా సింపుల్గా అయితే చేసాము. ఇంకా ప్రతిసారి ఇలానే చేస్తే దన్వి కూడా బాధపడుతుంది కాబట్టి ఇప్పుడైతే కొంచెం మంచిగా చేసాము.